ఏంటి చింతకాయలు అంతగా ఎందుకు తిన్నావు?
నీకు తెలియట్లేదా నీ చితక్కొట్టుడు పుణ్యమా అంటూ తల్లినైతున్నాని.
ఏంటి చింతకాయలు అంతగా ఎందుకు తింటున్నావు?
నీకు తెలియట్లేదా నీ చితక్కొట్టుడు పుణ్యమా అంటూ తల్లినైతున్నాని.
ఎం ఎన్ని చింతకాయలు ఎందుకు తింటున్నావు?
నీకు తెలీదా నే చిల్లక కొత్తుడు పుణ్యమా అని నేను తల్లికా బోరునను.
అందుకే తినబుద్ధి అవుతుంది.
బావా, నాకు కొబ్బరి లౌస్ తినిపిస్తావా?
లవ్స్ తిన్నాక నా లవంగం చీకుతావా?
బావా, నాకు కొబ్బరి లూజు తినిపిస్తావా?
తినిపిస్తలే కాని తిన్నాక నీ బ్లౌజ్ ఇప్పనిస్తావా మరి?
బావా, నాకు కొబ్బరి లూజు తినిపిస్తావా?
తినిపిస్తలే కాని తిన్నాక నీ బ్లౌజ్ ఇప్పనిస్తావా మరి?
బావా, నాకు కొబ్బరి లూజు తినిపిస్తావా?
తినిపిస్తలే కాని తిన్నాక నీ బ్లౌజ్ ఇప్పనిస్తావా మరి?
బావా, నాకు కొబ్బరి లూజు తినిపిస్తావా?
తినిపిస్తలే కాని తిన్నాక నీ బ్లౌజ్ ఇప్పనిస్తావా మరి?
బాబా నాకు మమిడి పండు ఇచ్చి నా పండ్లు పిండుతా అంటున్నాడు. పిండనివు తీపులు తగ్గుట ఇద్దరికి. బాబా నాకు మమిడి పండు ఇచ్చి నా పండ్లు పిండుతా అంటున్నాడు.
పిండనివ్వు తీపులు తగ్గుట ఇద్దరికి.
బాబా నాకు మమిడి పండు ఇచ్చి నా పండ్లు పిండుతా అంటున్నాడు.
పిండనివ్వు తీపులు తగ్గుట ఇద్దరికి.
బాబా నాకు మమ్మిడి పండు ఇచ్చిన పండ్లు పిండుతా అంటున్నాడు. పిండనివు తీపులు తగ్గుట ఇద్దరికి. బావా నాకు మమ్మిడి పండు ఇచ్చిన పండ్లు పిండుతా అంటున్నాడు. పిండనివు తీపులు తగ్గుట ఇద్దరికి. బావా నాకు మమ్మిడి పండు ఇచ్చిన పండ్లు పిండుతా అంటున్నాడు. పిండనివు తీపులు తగ్గుట ఇద్దరికి. బాబా నాకు మమ్మిడి పండు ఇచ్చిన పండ్లు పిండుతా అంటున్నాడు. పిండనివు తీపులు తగ్గుట ఇద్దరికి. బాబా నాకు మమ్మిడి పండు ఇచ్చిన పండ్లు పిండుతా అంటున్నాడు. పిండనివు తీపులు తగ్గుతా ఇద్దరికి. బాబా నాకు మమిడి పండు ఇచ్చిన పండ్లు పిండుతా అంటున్నాడు. పిండనివ్వు తీపులు తగ్గుట ఇద్దరికి. బాబా నాకు మమ్మిడి పండు ఇచ్చిన పండ్లు పిండుతా అంటున్నాడు. పిండనివు తీపులు తగ్గుట ఇద్దరికి. బాబా నాకు జిలేబీ ఇచ్చినా జిల తీర్చుతావా అంటున్నాడు. తీసుకో, అలాగే నీ జిల తీర్చుకో మరి.
ఓయ్ పండు తినాలంది ఇస్తావా?
మామిడి పండు అయితే ఇప్పుడే ఇస్తా. నా పండు కావాలంటే నా కోకా చాట్ని నువ్వే కొనుక్కో. బాహా, పొలంలో నీళ్ళు పరిష్టా ప్లీజ్.
నీ పొలంలో పాలంటే పొలంలో నా పైప్ పెట్టాలి, తెరిచి పెట్టు త్వరగా.
బావా
పొలంలో నీళ్ళు పరికరిసిన బోరం నా పైప్ పెట్టాలి, తెరిచి పెట్టు త్వరగా.
బా, పొలంలో నీళ్లు పరిష్టా ప్లీజ్.
నీ పొలంలో నీళ్లు పాలంటే నా బోరం చేసి పొలంలో నా పైప్ పెట్టాలి, తెరిచి పెట్టు త్వరగా.
బా, పొలంలో నీళ్లు పరిష్టా ప్లీజ్.
నీ పొలంలో నీళ్లు పాలంటే నా బోరం చేసి పొలంలో నా పైప్ పెట్టాలి, తెరిచి పెట్టు త్వరగా.
బాబా పొలంలో నీళ్లు పరిష్టా.
నీ పొలంలో నీళ్లు పారాలంటే నా బోరం చేసి పొలంలో నా పైప్ పెట్టాలి, తెరిచి పెట్టు త్వరగా.
లేట్ బాబా పొలంలో నీళ్లు పరిష్టావా ప్లీజ్.
నీ పొలంలో నీళ్లు పారాలంటే నా బోరం చేసి పొలంలో నా పైప్ పెట్టాలి, తెరిచి పెట్టు త్వరగా.
బాబా పొలంలో నీళ్లు పరిష్టావా.
నీ పొలంలో నీళ్లు పాలంటే నా బోరం చేసి నీ పొలంలో నా పైప్ పెట్టాలి, తెరిచి పెట్టు త్వరగా.
బాబా పొలంలో నీళ్లు పరిష్టావా.
నీ పొలంలో నీళ్లు పారాలంటే నా బోరం చేసి నీ పొలంలో నా పైప్ పెట్టాలి, తెరిచి పెట్టు త్వరగా.
బావ నాకు బండి ఎక్కాలని ఉంది.
పైన కావాలా, కింద కావాలా?
నీ పైన బెర్తివు బావా, ప్లీజ్ ఆగలేకపోతున్నా. బావ నాకు బండి ఎక్కాలని ఉంది.
పైన బత్ కావాలా, కింద బత్ కావాలా?
పెట్టు బావా, ప్లీజ్ ఆగలేకపోతున్నా. బావ నాకు రైలు ఎక్కాలని ఉంది.
పైన బర్త్ కావాలా, కింద బర్త్ కావాలా?
పెట్టు బావా, ప్లీజ్ ఆగలేకపోతున్నా. బావ నాకు రైలు ఎక్కాలనుంది.
పైన బర్త్ కావాలా, కింద బర్త్ కావాలా?
పెట్టు బావా, ప్లీజ్ ఆగలేకపోతున్నా. బావ నాకు రైలు ఎక్కాలని ఉంది.
పైన బర్త్ కావాలా, కింద బర్త్ కావాలా?
నీ పైన బతివ్వా. పెట్టు బావా, ప్లీజ్ ఆగలేకపోతున్నా. బావ నాకు రైలు ఎక్కాలనుంది.
పైన బర్త్ కావాలా, కింద బర్త్ కావాలా?
నీ పైన బతివు బావా, పెట్టు మరి.
అరిసెల్లో కాస్త ఉప్పు ఉంటే బాగుండేది.
నిజమే కానీ రాత్రి నా అరిసిలేవు.
ఇప్పుడే పడా నీ అరైజ్ నాకుద్దా? అరిసెల్లో కాస్త ఉప్పు ఉంటే బాగుండేది.
నిజమే కానీ రాత్రి మొద్దులే.
ఇప్పుడే పడి నీ అరిసె నాకుద్దా? అరిసెల్లో కాస్త ఉప్పు ఉంటే బాగుండేది.
నిజమే కానీ రాత్రి నువ్వు నా రైస్ నాకిలే.
ఇప్పుడే పడా నీ అరిసె నాకుద్దా? అరిసెల్లో కాస్త ఉప్పు ఉంటే బాగుండేది.
నిజమే కానీ నువ్వు నా రైస్ నాకి.
ఇప్పుడే పడదా నీ అరైస్ నాకుతానే. అరిసెల్లో కాస్త ఉప్పు ఉంటే బాగుండేది.
నిజమే కానీ రాత్రి రాత్రి నువ్వు నా రైస్ నాకి.
ఇప్పుడే పడా నీ అరైస్ నాకుతా. అరిసెల్లో కాస్త ఉప్పు ఉంటే బాగుండేది.
నిజమే కానీ రాత్రి నువ్వు నా రైస్ నాకి ఇది ఉప్పు సరిపోదులే.
అరిసెల్లో కాస్త ఉప్పు ఉంటే బాగుండేది.
నిజమే కానీ రాత్రి నువ్వు నా రైస్ నాకు ఇది తింటూ సరిపోద్దిలే.
అరిసెల్లో కాస్త ఉప్పు ఉంటే బాగుండేది.
నిజమే కానీ రాత్రి నువ్వు నా రైస్ నాకు ఇది తింటే ఉప్పు సరిపోద్దిలే.
బావా, నాకు పండ్ల రసం తాగాలని ఉంది.
నా పండ్ల రసం కావాలంటే నువ్వు పిండాలి. బత్తాయి రసం కావాలంటే బుత్తలో ఉన్నాయి, నేను పిండి ఇస్తా.
కిచెన్లో కుద రిస్క్ ఉందా? బావా, నాకు పండ్ల రసం తాగాలని ఉంది.
నా పండ్ల రసం కావాలంటే నువ్వు పిండాలి. బత్తాయి రసం కావాలంటే బుత్తలో ఉన్నాయి, నేను పిండి ఇస్తా.
కిచెన్లో కుద రిస్క్ ఉందా?
ఈ చీర వద్దు, వేరే డిజైన్.
పట్టు చీర కోసమా?
పట్టు చీర కాదు, పక్కింటి ఆవిడకి అసూయ పుట్టించే చీర కావాలి.
షాపింగ్ ఒక యుద్ధం సార్.
బావా, పువ్వులు కుట్టాలి, సూదిలో దారం ఎక్కిస్తావా?
తప్పకుండా, కానీ ఈ నీ పువ్వుల్లో నా సూది గుచ్చనిస్తావా మరి?
బావా పువ్వులు కుట్టాలి, సుదిలో దారం ఎక్కిస్తావా?
తప్పకుండా, కానీ ఈ నీ పువ్వులో నా సూడి గుచ్చనిస్తావా మరి?
బావా పువ్వులు కుట్టాలి, సుదిలో దారం ఎక్కిస్తావా?
తప్పకుండా, కానీ ఈ నీ పువ్వులో నా సూడి గుచ్చనిస్తావా మరి?
బావా పువ్వులు కుట్టాలి, సుదిలో దారం ఎక్కిస్తావా?
తప్పకుండా, కానీ ఈ నీ పువ్వులో నా సూడి గుచ్చనిస్తావా మరి?
బావా పువ్వులు కుట్టాలి, సుదిలో దారం ఎక్కిస్తావా?
తప్పకుండా, కానీ ఈ నీ పువ్వులో నా సోది గుచ్చనిస్తావా మరి?
బావా పువ్వులు కుట్టాలి, సుదిలో దారం ఎక్కిస్తావా?
తప్పకుండా, కానీ ఈ నీ పువ్వులో నా సోది గుచ్చనిస్తావా మరి?
బావా పువ్వులు కుట్టాలి, సుదిలో దారం ఎక్కిస్తావా?
తప్పకుండా, కానీ ఈ నీ పువ్వులో నా సూడి గుచ్చనిస్తావా మరి?
బావా పువ్వులు కుట్టాలి, సుదిలో దారం ఎక్కిస్తావా?
తప్పకుండా, కానీ ఈ నీ పువ్వులో నా సూడి గుచ్చనిస్తావా మరి?
బావా పువ్వులు కుట్టాలి, సుదిలో దారం ఎక్కిస్తావా?
తప్పకుండా, కానీ నీ పువ్వులో నా గుణపం పెట్టనిస్తావా మరి?
బావా పువ్వులు కుట్టాలి, సుదిలో దారం ఎక్కిస్తావా?
తప్పకుండా, కానీ పువ్వు పెట్టి మేడ మీద ఎక్కి నీ పువ్వులు నా గుణ పెట్టనిస్తావా మరి?
బావా పువ్వులు కుట్టాలి, సుదిలో దారం ఎక్కిస్తావా?
తప్పకుండా ఎక్కిస్తా, కానీ పువ్వులు నా గుణపం పెనిస్తావా మరి? నాకు పాలు కావాలి.
నీకు బర్రె పాలు కావాలంటే ఇప్పుడే ఇస్తా, నా పాలు కావాలంటే ముందు నన్ను తల్లించేయు.
నాకు పాలు కావాలి.
నీకు బర్రె పాలు ఎప్పుడేసిన పాలు కావాలంటే ముందు నన్ను తల్లించేయు.
నాకు పాలు కావాలి.
నీకు బర్రె పాలు కావాలంటే ఇప్పుడే ఇస్తా, నా పాలు కావాలంటే ముందు తల్లిని చేయి.
నాకు పాలు కావాలి.
నీకు బర్రె పాలు కావాలంటే ఇప్పుడే ఇస్తా, నా పాలు కావాలంటే ముందు నన్ను తల్లించేయు.
నాకు పాలు కావాలి.
నీకు బర్రె పాలు కావాలంటే ఇప్పుడే ఇస్తా, నా పాలు కావాలంటే ముందు నన్ను తల్లించేయు.
నాకు పాలు కావాలి.
నీకు బర్రె పాలు కావాలంటే ఇప్పుడే ఇస్తా, నా పాలు కావాలంటే ముందు నన్ను తల్లించేయు.
నాకు పాలు కావాలి.
నీకు బర్రె పాలు కావాలంటే ఇప్పుడే ఇస్తా, నా పాలు కావాలంటే ముందు నన్ను తల్లించేయు.
నాకు పాలు కావాలి.
నీకు బర్రె పాలు కావాలంటే ఇప్పుడే ఇస్తా, నా పాలు కావాలంటే తల్లిని చేయు.
నాకు పాలు కావాలి.
నీకు బర్రె పాలు కావాలంటే ఇప్పుడే ఇస్తా, నా పాలు కావాలంటే ముందు నా తల్లించేయు.
నాకు పాలు కావాలి.
నీకు బర్రె పాలు కావాలంటే ఇప్పుడే ఇస్తా, నా పాలు కావాలంటే ముందు నన్ను తల్లించేయు.
యమ్మీ, నాకు గ్లాస్ మిల్క్ ఇస్తావా?
చెప్పు, నువ్వు బఫలో మిల్క్ ఒక బాబు మరీ గ్లాస్ మిల్క్ ఇస్తాను.
పాల గ్లాస్ ఇవ్వగలవా?
చెప్తే ఎందుకు ఇవ్వను? ఎర్రావు పాలు కావాలంటే వెంటనే ఇస్తా.
పాల గ్లాస్ ఇస్తావా?
ఎంత పాలం కావాలి?
ఆవుదు పట్టితే.
తొమ్మిది నెలి ఒక పాల గ్లాస్ ఇస్తా. వాడి పెళ్ళ అమ్మగారింటికెళ్ళిందని నాకేం తెలుసు? సరదాగా భయపెడదామని రూమ్కెళ్తే ముందు వెనకాలదిని వదిలాడి నొప్పిగా ఉంది. వాడి పెళ్ళాం అమ్మ గారింటికెళ్ళిందని నాకేం తెలుసు? సరదాగా భయపెడమని రూమ్కెళ్తే ముందు వెనకాల దున్ని వదిలాడి నొప్పిగా ఉంది. వాడి పెళ్ళ అమ్మ గారింటికెళ్ళిందని నాకేం తెలుసు? అయ్యో పాపం, సరదా భయపెడమని బెడ్రూముని వదిలాడి నొప్పిగా ఉంది.
వాడి పెళ్ళం అమ్మగారింటికి వెళ్ళిందని నాకేం తెలుసు? అయ్యో పిఏపిఎం, సరదాగా భయపెడదామని బెడ్రూమ్కి వెళ్ళగానే నన్ను మాత్రం కసిగా దున్నేశాడు.